అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. గల్లా జయదేవ్ పొలిటికల్ రీ ఎంట్రీ ఖాయమన్న సంకేతాలు వస్తున్నాయి. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ నిన్ననే ప్రారంభమైంది. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు లోకేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారితో పాటు గల్లా జయదేవ్ వేదిక పంచుకున్నారు. గత కొంతకాలంగా జయదేవ్ వారితో కనిపించడం లేదు, చాలా రేర్ కండిషన్స్లో మాత్రమే కనిపిస్తున్నారు. ఇప్పుడు కీలక ప్రాజెక్టుగా భావిస్తున్న రతన్ టాటా ఇన్నోవేషన్ కార్యక్రమంలో జయదేవ్ పాల్గొనడం కొత్త చర్చకు దారితీస్తుంది. మొన్న మధ్యన కాణిపాకం సిద్ధి వినాయకుడిని దర్శించుకున్న జయదేవ్ తన పొలిటికల్ రీ ఎంట్రీ గురించి మాట్లాడారు. అందుకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు, లోకేష్తో ఆయన కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. త్వరలో జయదేవ్ తెలుగుదేశం పార్టీలోకి రీ ఎంట్రీ ఇస్తారన్న బలమైన చర్చ ఇప్పుడు జరుగుతుంది. ఉమ్మడి ap రాజకీయాల్లో గల్లా కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. Amar Raja group of industry అధినేతగా గల్లా రామచంద్ర నాయుడు ఉండేవారు. సో ఆయన భార్య గల్లా అరుణకుమారి, ఆమె తండ్రి మంచి రాజకీయవేత్త, ఆయన వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు అరుణకుమారి. 2004లో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆమెను మంత్రివర్గంలో తీసుకున్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి. 2009లో రెండోసారి పోటీ చేసి విజయం సాధించారు. అప్పుడు కూడా ap క్యాబినెట్లో ఆమెకు స్థానం దక్కింది. అయితే 2014లో రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు అరుణ్ కుమారి. ఆ సమయంలో ఆమెతో పాటు కుమారుడు గల్లా జయదేవ్ సైతం తెలుగుదేశం పార్టీలో చేరారు. 2014 ఎన్నికల్లో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి గల్లా అరుణకుమారి, గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి గల్లా జయదేవ్ టీడీపీ అభ్యర్థులుగా పోటీ చేశారు. అయితే గల్లా అరుణకుమారి ఓడిపోయారు, జయదేవ్ మాత్రం గెలిచారు ఎంపీగా. మంచి వాగ్దాటి, చురుకైన పాత్రతో లోక్సభలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు జయదేవ్. 2019లో రెండోసారి గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. జగన్ ప్రభంజనంలో సైతం తట్టుకొని ఎంపీగా విజయం సాధించారు. అయితే 2019, 2024 మధ్య తెలుగుదేశం పార్టీ తరఫున గట్టి వాయిస్ వినిపించారు. లోక్సభలో కావచ్చు, ఇక్కడ ఏపీలో కావచ్చు. ఈ పరిణామ క్రమంలో ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యారు. పారిశ్రామిక కుటుంబం కావడంతో ప్రభుత్వాల నుంచి కొన్ని రకాల ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో 2024 ఎన్నికలకు ముందు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. అయితే ఆయన స్థానంలో మరో పారిశ్రామికవేత్త పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. గుంటూరు పార్లమెంట్ టికెట్ను దక్కించుకున్నారు. ఎంపీగా గెలవడంతో పాటు కేంద్ర కేబినెట్లో సైతం ఆయనను తీసుకున్నారు. అలా కేంద్ర మంత్రి అయ్యే అవకాశాన్ని పోగొట్టుకున్నారు గల్లా జయదేవ్. అయితే తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు జయదేవ్. ఈ క్రమంలో ఆయనకు ప్రాధాన్యత పదవి ఇస్తారని అంతా భావించారు. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నియమిస్తారని కూడా అంచనా వేశారు. కానీ చంద్రబాబు ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి ఆ పదవిలో కూర్చోబెట్టారు. అటు తర్వాత గల్లా జయదేవ్ పెద్దగా కనిపించలేదు. అయితే మొన్న మధ్యన కాణిపాకం ఆలయ సందర్శన సమయంలో పొలిటికల్ రీఎంట్రీ ఉంటుందని, రాజ్యసభ పదవి సైతం ఇస్తారని చెప్పుకొచ్చారు. తాజాగా చంద్రబాబుతో ఆయన వేదిక పంచుకున్నారు. దీంతో జయదేవ్కు లైన్ క్లియర్ అయినట్టు కూడా అయింది. త్వరలో ఆయన టీడీపీలోకి రీఎంట్రీ ఇవ్వడం ఖాయమని కూడా తెగ ప్రచారం జరుగుతుంది. మరి అందులో ఎంత వాస్తవం తెలియాలి. ఎందుకంటే ఇప్పటికే నారా లోకేష్ ఢిల్లీ వెళ్ళొచ్చారు. సో ఢిల్లీలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, కొన్ని ప్రాజెక్టుల పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని కంపెనీస్ విషయంలో కావచ్చు, IT పరంగా, సో దాని గురించి మాట్లాడారు. సో ఇప్పటికే బీజేపీ పెద్దలతో గల్లా జయదేవ్ రీఎంట్రీ గురించి కూడా మాట్లాడారని, అందుకనే ఈయన రతన్ టాటా ఇన్నోవేషన్ కార్యక్రమంలో ఈయన స్పెషల్ గెస్ట్గా అపియర్ అయ్యారని కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మరి గల్లా జయదేవ్కి ఎలాంటి పదవి ఇస్తారో మరి చూడాలి. మీరేమనుకుంటున్నారో, ఏ పదవి ఇస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.